సీజేఎఫ్ఎస్లో లబ్ధిదారులకు త్వరలో పట్టాలు అందజేస్తాం. పెన్నా పరివాహక ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలి. మినగల్లు గ్రామ సభలో తహసీల్దార్ వెంకటేశ్వర్లు. బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో ప్రభుత్వం పేదలకు అందించిన సీజేఎఫ్ భూములకు త్వరలో పట్టాలు అందజేస్తామని తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు తెలిపారు. గురువారం మినగల్లు గ్రామంలో గ్రామ సభ నిర్వహించి లబ్ధిదారులను గుర్తించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1992లో ప్రభుత్వం పేదలకు 100 ఎకరాల సీజేఎఫ్ఎస్ భూమిని మంజూరు చేసి పట్టాలు ఇవ్వటం జరిగిందన్నారు. అయితే సబ్ డివిజన్ చేయనందువలన రెవెన్యూ అధికారులు భూములను పరిశీలించారు. ఈ భూములకు హద్దులు ఏర్పాటు చేసి వారికి త్వరలో పట్టాలను మంజూరు చేస్తామన్నారు. వర్షాలు విస్తారంగా పడటంతో సోమశిల జలాశయం నిండిందని, అందువల్ల ప్రాంతాలకు 40,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ సమాచారాన్ని ముందుగా అధికారుల ద్వారా గ్రామ ప్రజలకు తెలియజేశామన్నారు. అదేవిధంగా పెన్నా నదిలో నీటి ప్రవాహం తగ్గేంత వరకు పరిసర ప్రాంతాల ప్రజలతో పాటు పశువుల కాపర్లు, పరివాహక రైతులు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మినగల్లు సర్పంచ్ బొర్రు పూజితారాము, ఆర్ఏ రెవెన్యూ సిబ్బంది, టీడీపీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో గతంలో ఎవరికైతే సిజేఎఫ్ఎస్ పట్టాలు మంజూరు చేసి ఉన్నారో వాళ్ళందరికీ గతంలో పట్టాలు మంజూరు చేశారు, కానీ సబ్ డివిజన్ చేయలేదనే ఒక ఉద్దేశంతో కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా మా దృష్టికి వచ్చినప్పుడు ఆ యొక్క భూములను పరిశీలించి ఆ యొక్క లబ్ధిదారులందరినీ పిలిచి ఆర్డీఓ గారు, deputy inspector of surveyor, mandal surveyor వీళ్ళందరితో కలిసి ఆ భూముల్లో ఉన్న సిజేఎఫ్ఎస్ లబ్ధిదారులందరికీ సబ్ డివిజన్ చేసి వాళ్ళందరికీ డీఫామ్ పట్టాలు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈరోజు ఈ మినగల్లు గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా గతంలో దాదాపు 1992లో దాదాపు 100 ఎకరాలు దాదాపు 100 మంది లబ్ధిదారులకి ఆ రోజున ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ భూమి అయితే ఇచ్చారు, కానీ ఎవరెవరి భూమి ఎక్కడ ఉంది అనేది హద్దులు నిర్ధారించలేదు. అదేవిధంగా వాళ్ళందరికీ మళ్ళీ 92లో ఇచ్చిన వాళ్ళలో కొంతమందికి 2010లో 92లో ఇచ్చిన వాళ్ళని క్యాన్సిల్ చేసి ఇంకొంతమందికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు ఈ గ్రామ సభకు పిలిచి వాళ్ళ యొక్క గ్రామస్తుల సమక్షంలో, అదేవిధంగా గ్రామ సర్పంచి, గ్రామ పెద్దలు, గ్రామ పార్టీ నాయకులు వీళ్ళందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క గ్రామ సభలో విచారించడం జరిగింది. దాదాపు ఈ గ్రామ సభలో మాకైతే మ్యాక్సిమం ఎలాంటి అభ్యంతరాలు రాలేదు. కానీ ఒక ఇద్దరు వ్యక్తులు మాకైతే గతంలో పట్టాలు ఇచ్చారు, కానీ ఇప్పుడు మా పేర్లు రాలేదని చెప్పారు. వాటిని కూడా ఇప్పుడు మేము వాళ్ళ యొక్క జెరాక్స్ కాపీలు కూడా తీసుకోవడం జరిగింది. వాటిని కూడా మళ్ళీ ఇప్పుడు ఒకసారి మా రికార్డులను పరిశీలించి వాళ్ళ పేర్లు ఉన్నాయా లేదా చూసి వాటిని కూడా మేము సరి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ గ్రామ సభ అయిపోయిన తర్వాత వీటన్నింటిని కూడా మళ్ళీ మన ప్రొసీజర్ ప్రకారం తయారు చేసి వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో పట్టాలు పంచడం జరుగుతుంది.